బురద నుండి బువ్వని తీస్తే కమ్మగా ఉందని అన్నారు. బురద బట్టల రైతును చూసి దూరంగుండని అన్నారు. చెమటా చుక్కల సత్తువతోనే పుడమి పురుడు పోసుకున్నది. కంటి పాపల కావలిలోనే పంట నాల రాసుకున్నది. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కడ బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కడ బువ్వే లేదన్నా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? లలిత విలేజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఈరోజు vlog మొదలెట్టే ముందు ఈ పాట నా మనసుకి కొంచెం హత్తుకుంది, పాడాలనిపించింది. నా వాయిస్ బాగోదు కానీ పాడాలనిపించిందని పాడాను. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతాం. ఈ పాటలు అయితే చాలా అర్థమైంది ఫ్రెండ్స్ నాకు. నేను నిన్నాను, ఇన్న కాడ నుండి పాడాలనిపించింది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. పాట బాగోపోతే మట్టుకి తిట్టొద్దు ఫ్రెండ్స్. రైతులకు సంబంధించి, రైతులు లేకపోతే మనం లేం ఫ్రెండ్స్. ఏ పని చేసేవాళ్ళు ఆ పని చేయాలి, కానీ రైతు లేకపోతే మట్టుకి ప్రపంచమే లేదు. ఎందుకంటే వారు చేస్తే నాలాంటి కూలికైనా ఎంతోమందికి పని ఉపాధి కల్పిస్తున్నారు. అదేవిధంగా మన భోజనం ప్రపంచంలో అన్నిటికన్నా విలువైంది భోజనం. అది రైతులు వ్యవసాయం చేయడం వల్ల, ఏ దేశమైనా కానీ రైతులు పంట పండివ్వడం వల్ల మన ప్రపంచం సాగుతుంది, అందరికీ ఆహారం అందుతుందని అయితే మనం అందరం నమ్మాలి, రైతునైతే గౌరవించాలి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. పాట మట్టికి చాలా హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్, రైతుకు కూడా సెల్యూట్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. పగలది అది పుచ్చిపోయింది సెదబట్టి. ఇది గట్టిగానే ఉంది ఇది.
మట్టట్టేసింది కింద.
ఇదే సెదట్టింది. ఈ రెండు గట్టిగానే ఉన్నాయి, భద్రత పని చేస్తాయి. ఉన్న కాడ కట్టేస్తే చిరాకు లేకుండా. ఎండ గట్టిగానే ఉంది కదా, పొగటాలు ఏదో టైంలో వేసుకోవచ్చుగా.
ఇప్పుడు దాకా పుల్లలు ఉన్నాయి కానీ పుల్లలు చూడలేదు.
ఏరేలా ఏజెంట్ బయట కదా ఇది హోంవర్క్
వెళ్ళిపోయారు.
హోంవర్క్
ఇక అంతే, ఇక ఆటలో పడితే అంతే.
చెప్పు సేపు నువ్వు కూడా చెప్తే అడిగి తెలుసు.
ఏం చెప్పేది అసలు? ఆ పుస్తకం పట్టుకోమోదోడికి 5 నిమిషాలు అయిపోదోడికి ఎంతసేపు డాడీ అంటున్నాడు వాడు.
ఒకటి ఆడుతున్నాడు, ఒకటి మర్చిపోతాడు.
మోటు పదుల మటుకు పొద్దు అలా చూస్తాడు పడుకుని.
ఇక్కడ గార పెట్టకూడదు, కొడతమే. కొన్ని రెండు బద్దలు కట్టినాను.
కొట్టు
ఏడాడు కేకేస్తున్నావు.
కొట్టుకో. సండే స్కూల్కి వెళ్ళాలను
మెత్తాలి చీపురు పంపించి కడితే వస్తాడు.
రాడు. సర్లే ఆడుకొని
అవి రాయొద్దు ఆడుతున్నాయి.
ఆడుకొని ఇలా ఆదివారమేగా.
అయితే
అయ్యో అంతమాల ఈనపళ్ళు తీసేస్తామంట ముందు ముందు.
చెయ్యాలి.
ఇదిగో ఇటు చూడు, నువ్వు మళ్ళీ ఈనపళ్ళు తెచ్చి అందులో పెట్టలేదు నాకు, అర్థమైందా? మొత్తం ఇల్లు అంతా ఎక్కడ పడితే అక్కడ సిరా సిరాకు గట్టేస్తున్నా. ఎక్కడ దాకా వెళ్ళిపోయారు?
చివరికి
సరే పొద్దున మాటలు కూడా వెళ్ళిపోతారా? అయ్యో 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 అయ్యో. వీడియో తీస్తున్నా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అయ్యో అమ్మ అదే డ్రాగన్ ఫ్రూట్ తెచ్చింది, తింది. కత్తిపేట తెచ్చుకోయ్యా.
చిన్నడిగా నువ్వు
కొబ్బరి పిల్లలు అసలు లాగేస్తారేంటి? పచ్చి
బాగా చూపోతున్నాయి గూడు మీదకి,
మరి లాగేసి వండేస్తే ఊడ్చుకెళ్ళిపోవా?
గూళ్ళు మీద కుచ్చుకెళ్ళిపోవాలి. నాలుగు బద్దలు చిగురు పొలలు. ఆగు,
అలాగ 10 నిమిషాలు తీస్తావు అంతే, నేను రాయను అంటావు.
ఇదిగో పెద్దగా. అది కాదు, ఇద్దరికి పెద్ద ముక్క కాదు, ఇలా తింటే
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? అందరికీ కూడా హ్యాపీ సండే.
ఎత్తాను
ఈరోజు ఆదివారం కాబట్టి
ఎత్తాను, ఇద్దరికే కోసేస్తా. పెద్ద ఇలా కుదరదో తింటాకే. ఇదిగో కుదరదు,
చిన్న చిన్న మొక్కలు రెండు కోసి మళ్ళీ మధ్యాహ్నమే ఏమవుతుంది, మధ్యాహ్నం బాగానే ఉంటుంది. కానీ అయ్యో అయ్యో
పెద్ద ముక్క అంటే ఇదిగో పెద్ద ముక్క అయిపోయింది. ఇదిగో పెద్ద ముక్క,
ఆడికి ఎలగలుగుతాడు వాళ్ళకి
ఇదిగో పెద్ద ముక్క
ఇచ్చే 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 ఆడికి ఎలగలుగుతా వాళ్ళకి ఇచ్చే.
తీసుకొని ఏ ఆగు తమ్ముడు తీసుకొని
నా పెద్ద బాబు నేను నాకు ఇచ్చే ఆ ఒకటి కూడా నాకు.
ఇప్పుడే తినేస్తావా?
అయ్యో ఓయ్ వాళ్ళకి ఎలగలుగుతా వాళ్ళకి
చూసావా?
ఆ పుస్తకాల నిండా అయిపోద్ది.
ఇక్కడ ఎట్టుకో, తిని తిని పెడతాను. చూడంత ముక్క అందులో
సర్లే అక్కడ నుండి లేచి బా, ఆడే పడతారు ఎలాగోలని. లే వాళ్ళతో పెట్టుకుంటే అక్కడే సరిపోద్ది.
అడుగు ముక్క ఎట్టు పెద్ద
తిన్న మొక్క పూర్తిగా తిను, సగం సగం తిని పాడేస్తావు పిల్లడా.
పాపం రా తమ్ముడు కానీ
నేనేం చేయాలి? పెద్ద మొక్క తినేతకాలని.
ఓయ్
ఏదో ముక్క పోతే తమ్ముడికి
చాలే లేచి పక్కలే, ఆడే పడతారు. మనం ఉన్న చేయి పడక దెబ్బలాడుకుంటారు అలా.
ఎంత పడండి.
ఏ సండే స్కూల్కి వెళ్ళాలి పెద్దడా. ఏం తెచ్చింది మా అమ్మ?
మాసం అన్నం పెట్టాను,
నిన్న రొయ్యలు కూడా వీడియో చేస్తాను లేకుండా చేసావా?
వండేసాను. మరి లేట్ అయిపోయిందిగా. అవన్నీ బాగు చేసేపాటికి ఎంత టైం అయింది తెలుసా? 12 అయి.
కొద్దిగా కొద్ది పడరా, నేను వస్తాను.
ఏమున్నాయి? అయిపోయాక వచ్చారా మీరు? అయిపోయాక వచ్చారా?
ఉన్నారా? ఇడ్లీ జారండి, ఇడ్లీ ఉంది, బజ్జీ ఉంది.
ఏమేమి ఉన్నాయి? గాలి ఇడ్లీ బజ్జీ. ఇది ఏం తీసుకున్నా? ఏం తీసుకున్నా?
గాలి
గారంటే ఇవ్వండి.
గారు ఒకటి ఇడ్లీ ఒకటి తీసుకో, రెండు తీసుకో సరిపోద్ది. చెరుకు
నాకు ఇడ్లు వద్దు, గాలి కావాలి.
పూరి వద్దు.
ఇడ్లీ తమ్ముడు తింటాడులే.
ఏంటిది? పూరి. పూరి కూర ఇవ్వచ్చుగా.
పూరి అంటే కారండి.
ఇవాళ ఏదో ఎగస్ట్రా
ఒకటి ఎక్స్ట్రా తీసుకురండి పిల్లలకి.
పూరి కూర తింటున్నారు.
ఇటు చూడండి ఇద్దరు
దా కవర్ ఇవ్వరా?
ఇలా ఆకూర అయితేనే తింటున్నారు ఇలా.
కవరా ఇవ్వచ్చుగా పూరి కూర.
వద్దులే.
రేపు పొద్దున్న వేసుకో. కూర కావాలంట, అదిగో చూడండి. దవచ్చి
ఒరే నీ నామకల్లా ఇక్కడ కూర తీయాల.
దా
ఏయ్.
ఇడ్లీ కాడ ఇడ్లీ కాడ టిఫిన్ తీస్తామేనా?
లేగు లేగు.
అబ్బా రా.
లేదట పూరి కూర.
ఊదిన రగ్గు బాగున్నట్టే రగ్గులాగా అయిపోయింది అడిగి చూడు. రంపట్టే సీముడు కూడా కారిపోతుంది. అది ఇంకా తినొచ్చు, గూజు పాడేస్తున్నారు కానీ మూతు ముందు మూతుడు
పిల్లడు చెయ్య మూత కడుకో.
అయిపోయింది కూర.
ఉడుకుతుంది ఇప్పుడే పెట్టా పొయ్యి
తీ మొత్తి చూద్దాం ఏం కూర ఇది.
మాసు
ఇది చికెనా పిల్లలకా?
పిల్లలు.
హాయ్ చెప్పు.
Hi friends,
ఈరోజు ఆదివారం కాబట్టి పనులు త్వరగా చేసేసుకున్నామండి. ప్రేయర్కి వెళ్ళాలి. ఇంకా ఈరోజు morning vlog అయితే అంతే ఫ్రెండ్స్. వంట బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమనండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బాయ్ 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 చెప్పు విక్కీ.